Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్ దీపల సత్యనారాయణ వ్రతం అయితే చాలా బాగా జరుగుతుంది. అప్పటి వరకు అవకాశం కోసం ఎదురు చూస్తూ అందరి దృష్టిలో చాలా మంచిగా చాలా బాగా మారిపోయినట్లుగా నటిస్తున్న పారిజాతం అప్పుడైతే తనకు ఒక అవకాశం దొరుకుతుంది. అందరికీ అక్షింతలు ఇవ్వమని స్వప్నకు చెప్తే అక్షింతల పల్లానికి అడ్డంగా ఉన్న పారిజాతాన్ని తప్పుకోమనేసరికి నన్నే తప్పుకోమంటావా, నువ్వెంత నీ స్థాయి ఎంత అంటూ పెద్ద గొడవ అయితే మొదలు పెడుతుంది పారిజాతం. ఇక ఆ గొడవ చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఓవరాల్గా ఇక అనసూయ అలాగే కాంచన స్వప్న ఎవ్వరు కూడా ఊరుకోరు. ఆ తాళి ఎలా పోయింది పెళ్లిలో, మీకు తప్ప ఆ అవసరం ఎవరికుంది, తీయాల్సిన అవసరం మీరే తీసుంటారని అయితే తనని బ్లేమ్ చేస్తారు పారిజాతాన్ని. ఇక అదంతా తట్టుకోలేని పారిజాతం ఇప్పుడు కనుక నేను ఈ విషయం మాట్లాడకపోతే పక్కాగా ఈ తాళి నేనే తీశానని మీరందరూ అనుకుంటారు. రేపు నేను నా భర్త ముందు తలెత్తుకుని ఎలా తిరగలను, అలా కాకూడదంటే ఆ తాళి ఎవరు తీశారో చెప్పాల్సిందే, చెప్తాను అని అంటుంది. మీకు తెలుసా అని అడుగుతారు అందరూ. తెలుసనైతే చెప్తుంది పారిజాతం. అప్పుడే ఇక చాలా ఆవేశపడతాడు దశరథ్ కూడా. చెప్పు పిన్ని, ఆ మనిషి ఎవరో తెలిస్తే రెండు చెంపలు వాయించాలనుంది అంటూ మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న సుమిత్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో మనసులో కార్తీక్ అయితే ఇదేంటి ఇప్పుడు సుమిత్ర అత్త పేరు చెప్తుందా, అలా చెప్తే అత్తయ్య గనక ఇలా చేసిందని మామయ్యకి తెలిస్తే మామయ్య ఆవేశానికి బలైపోతుంది, ఏం చేయాలి అని చెప్పి ఇక అందరినీ ఆపడానికి ట్రై చేస్తాడు కానీ అస్సలు కుదరదు. ఇక చెప్పండి పారిజాతం గారు, ఎవరు తీశారు తాళి అని అడుగుతుంది దీప. నన్నెందుకు అడుగుతున్నావు, మీ ఆయన్ని అడుగు అని అంటే, అదేంటి మా బావకి తాళి ఎవరు తీశారో తెలుసా అని అంటే తెలుసు అని చెప్తుంది పారిజాతం. దాంతో స్టన్ అయిపోతాడు కార్తీక్. ఇక దీప కూడా అలానే షాక్ అవుతుంది. వెంటనే దీప, ఏంటి బావా పారిజాతం గారు చెప్పేది నిజమేనా, తాళెవరు తీశారో నీకు తెలుసా అని అంటే అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. అప్పుడే కాంచన, ఏంట్రా మాట్లాడావు, ఆ తాళి తీసి నీ పెళ్లి ఆపాలనుకున్న వాళ్ళెవరో చెప్పు, నీకు తెలుసని పిన్ని చెప్తుంది కదా, నువ్వు కూడా సైలెంట్గా ఉన్నావంటే అదే నిజం, ఎవరు తీశారో చెప్పు కార్తీక్ అని అడిగితే ఇంతలో దశరథ్, అలా మౌనంగా ఉంటావేంట్రా, ఎవరో చెప్పు అని చెప్పి అడిగితే ఇక అందరూ కూడా తనను ప్రశ్నిస్తూ ఉంటే కార్తీక్ మాత్రం ఏం చేయాలసలు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే పారిజాతం, వాడేం చెప్తాడు, వాడు చెప్పే వాళ్ళైతే ఎప్పుడో చెప్పేసేవాడు, అదేదో నేనే చెప్తాను అని అంటుంది. సరే చెప్పు అని శివనారాయణ అడిగితే ఇక తను చెప్పకుండా సుమిత్ర వైపు చెయ్యి అయితే చూపిస్తుంది. దాంతో ఊహించని షాక్ తగులుతుంది అందరికీ. అప్పుడే దశరథ్ అయితే, పిన్ని ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, సుమిత్ర తాళి తీయడం ఏంటి అని అంటే అప్పుడే జ్యోత్స్న కూడా, ఇదేంటి మమ్మీ తాళి తీసిందంటుంది, గ్రానీకి మైండ్ ఏమైనా పోయిందా కొంపతీసి అని ఆలోచిస్తూ ఉంటుంది. నేను చెప్పింది నిజమో కాదో కార్తిక్ని గాని సుమిత్రను గాని అడగండి, వాళ్ళు కాదని చెప్తే అప్పుడు మీరు నన్ను ఏమైనా అనండి అనేసరికి షాక్ అయిపోయి ఉండిపోతారు అందరూ. నా కోడలు ఇలా చేయడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు శివనారాయణ. వదిన ఇంత పని చేసిందా అని చాలా కోపం వస్తుంది కాంచన.
అప్పుడే దశరథ్, సుమిత్ర తను చెప్పేది నిజమేనా? నువ్వు తాళి తీయడం ఏంటి? చెప్పు, నిజం చెప్పు అని గట్టిగా అడిగితే అవును నేనే తీసాను తాళి అని చెప్తుంది సుమిత్ర. స్టన్ అయిపోతారు అందరూ. ఇక చాలా కోపం వస్తుంది దశరథ్ కూడా. ఏంటిది అసలు నువ్వేనా ఇలా చేసింది? ఎందుకు ఇలా చేసావు సుమిత్ర? ఇప్పుడు సమయానికి నాన్న తాళి తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే మనం ఇచ్చిన మాట ఏమయ్యేది? అయినా మన చేతుల మీదుగా చేయాల్సిన పెళ్లి మనమే ఆ పెళ్లి ఆపాలనుకుంటే అది ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకోవడానికే సరిపోవట్లేదు. నీకు అసలు మైండ్ పోయిందా? ఎందుకు ఇలాంటి పని చేసావు? సుమిత్ర అంటే ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తుందని అనుకున్నాను, కానీ ఏవేవో కోపాల వల్ల ఏవేవో మనసులో పెట్టుకుని ఓ జంట పెళ్లి ఆపాలని చూస్తావా? అసలు మనిషివేనా అని చెప్పి సుమిత్రను కొట్టడానికైతే దశరథ చెయ్యెత్తుతాడు. అప్పుడే శివనారాయణ, ఆగు దశరథ, ఆవేశంలో అలాంటి పనులు చేయకు, సుమిత్ర తప్పు చేసిందని నువ్వు కూడా చేయకు అని చెప్తే అప్పుడే చాలా తప్పు చేసావమ్మా, చాలా పెద్ద తప్పు చేసావు, నేను నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి ఇక శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోకపోవడం వల్ల సుమిత్ర అయితే చాలా బాధపడుతుంది. ఇక కాంచన కూడా, నేను అసలు ఊహించలేదు వదినా నువ్వు ఇలాంటి పని చేస్తావని, కల్లో కూడా నేను అనుకోలేని పని చేసావు అంటూ ఇక కాంచన కూడా చాలా ఏడుస్తూ చాలా మాటలైతే అంటుంది. ఇక దాంతో అగ్నిపర్వతంలా రగిలిపోతున్న సుమిత్ర అయితే అప్పుడే దీప దగ్గరకు వచ్చి తననైతే తిడుతుంది. ఇదంతా నిజమే, నేనే నీ పెళ్లి జరగకుండా ఆగాలని నీ తాళి నేను తీశాను, కానీ ఎందుకో తెలుసా? నా చేతుల మీదుగా నీ పెళ్లి చేయడం ఇష్టం లేదు కాబట్టి. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? నీ వల్లనే. నువ్వు నా కూతుర్ని చంపాలనుకోవడం వలన, అలాగే నా భర్తను చంపాలనుకోవడం వలన, జరిగిన అన్ని సందర్భాల వలన ఈ రోజు ఇలా జరిగింది, అంతే తప్ప ఇంకేది కాదు. నువ్వే కారణం ఈ రెండు కుటుంబాలు దూరం అయిపోవడానికి గాని దేనికైనా అన్నింటికీ నువ్వే కారణం. నా మేనల్లుడు పక్కన నేను నిన్ను భారీగా చూడలేను, అందుకే ఇదంతా జరిగింది. ప్రతి దానికి నువ్వే కారణం, నీ వల్లనే ఇదంతా. అలాగే నేను ఇలా చేశాను కాబట్టి ఈరోజు ఎప్పుడు ఒక మాట అనడం కూడా తెలియని నా భర్త నా మీద చెయ్యి ఎత్తాడంటే దానికి కూడా నువ్వే కారణం. ఈ ఇంట్లో జరిగే ప్రతి దానికి నువ్వే కారణం. ఈరోజు కుటుంబం అందరి దృష్టిలో నేను చెడైపోవడానికి కూడా నువ్వే కారణం అని చెప్పి ఇక తనని తిట్టేసి చాలా దారుణంగా తిట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక అనుకున్నదైతే జరిగింది అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అయితే బోరున విలపిస్తూ ఏడుస్తూ అక్కడే కోల్పోతుంది. అప్పుడే కావేరి స్వప్న వాళ్ళు వచ్చి తనని ఓదార్చుతూ ఉంటే నేను చూసుకుంటాను, మీరందరూ వెళ్ళండి అని చెప్పి కార్తీక్ అయితే ఇక అందరినీ పంపించేస్తాడు. దీప ప్లీజ్ దీప నా మాట విను అని చెప్తూ ఉంటే, ఏంటి బావా ఇదంతా, నేను ఇది ఊహించలేదు, అమ్మే ఇలా చేస్తుందని అనుకోలేదు, కన్న తల్లే తన కూతురు పెళ్ళాపాలని ప్రయత్నించిందంటే ఏంటిది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అదేదో తెలియక అలా జరిగింది దీప, తెలిస్తే అలా చెయ్యదు కదా, నువ్వు బాధపడకు అని చెప్పి అంటూ ఉంటే నన్ను కాసేపు వదిలే బావా అని చెప్తుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక దీప అయితే ఇవన్నీ ఆలోచించుకుంటూ ఇంట్లో నుంచి బయటకు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ వెళ్తూ ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటుంది. ఎంత దూరం వెళ్తుందో కూడా తనకే తెలీదు. ఇక ఇంతలో సాయంత్రం అవుతుంది. శౌర్య వచ్చి అమ్మ అమ్మ అని పిలిస్తే ఇంట్లో దీప ఎక్కడ కనిపించదు. ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇంట్లో అందరినీ అడిగితే ఎవరికి తెలియదు అంటారు. కార్తీక్ చెప్తే చాలా కంగారు పడతాడు. ఇదేంటి ఎక్కడా లేకపోవడం ఏంటి, ఏమైంది అసలు అని చెప్పి మొత్తం అంతా వెతికితే ఎక్కడా కనబడకపోతే నేను వెతికి తీసుకొస్తానని చెప్పి అయితే వెళ్తాడు. శివనారాయణ ఇంటికి వెళ్ళుండదులే అని అనుకుని ఇక అలా అలా తిరిగి మొత్తానికి దీప కనబడట్లేదని చాలా దారుణంగా వెతగ్గా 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 ఊరి చివర ఓ అమ్మవారి గుడి దగ్గర దీప ఏడుస్తూ అక్కడే కూర్చొని అమ్మవారితో మొరపెట్టుకుంటూ ఉంటుంది. అదంతా చూసిన కార్తీక్ వెంటనే వెళ్ళి దీపను పట్టుకొని తననైతే ఓదార్చి ఇంటికి తీసుకొస్తాడు. Thanks for watching.